ఈరోజు మన బార్ అసోసియేషన్ తరపున మరి కమిషనర్ గారిని కలవడం జరిగింది. మా యొక్క సమస్యలు ఉండే అవి కూడా విన్నపించుకోవడం జరిగింది. అదేవిధంగా వైన్ షాపుల వాళ్ళు కూడా ఈరోజు కమిషనర్ గారి దగ్గరకు వచ్చారు. ఎందుకంటే ఈ టెండర్ల యొక్క లాస్ట్ డేట్ 18th ఉండే, 18th తర్వాత కొన్ని బంద్ వల్లనని చెప్పి కమిషనర్ గారు ఎక్స్టెన్షన్ చేయడం జరిగింది. మా ఉద్దేశం ఏంటంటే టెండర్ విధానం అనేది ప్రభుత్వంది బాగానే ఉంది. గత మరి తెలంగాణ ఏర్పడి 12 సంవత్సరాలు అయింది. 12 సంవత్సరాల నుండి 2 రాష్ట్రాలు ఏర్పడ్డాయి. ఇక్కడ తెలంగాణ బిడ్డలు టెండర్ వేయట్లేదా ప్రభుత్వం? ఎందుకంటే దీని మీద ఆలోచించాల్సిన విషయము. 2 రాష్ట్రాలు విడిపోయిన తర్వాత వాళ్ళ ఒక ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళకి రూల్స్, ఈ చట్టాలు ఉండేవి. అక్కడ మినిస్టర్లు, ఎమ్మెల్యేలు ఈ యొక్క లిక్కర్ వ్యాపారంలో ఇన్వాల్వ్ అయి ఉండే. కానీ ఇప్పుడు 2 రాష్ట్రాలు ఏర్పడిన తర్వాత కూడా అక్కడ ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకున్న తర్వాత మన తెలంగాణలో టెండర్ వేయడానికి వచ్చారు, టెండర్ వేసుకున్నారు, వ్యాపారం చేసారు. మరి గత సంవత్సరం నుండి అక్కడ ప్రభుత్వం కూడా మరి అక్కడ అవకాశం కల్పించింది ఆంధ్ర వాళ్ళకి.